హలో అందరికీ. ఇదైతే సొరకాయ మా ఇంట్లో మా అమ్మ వాళ్ళ చెట్టుకొచ్చిందనమాట. మా అమ్మ పంపించింది. సో, మీరైతే సొరకాయతో ఏం రెసిపీ చేసుకుంటారో కామెంట్ చేయండి. సొరకాయతో మనం రకరకాల స్నాక్స్ చేసుకోవచ్చు. సొరకాయ అయితే చాలా హెల్తీ, వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి. సో, నేనైతే ఇక్కడ సొరకాయ బజ్జీ కర్రీ చేస్తున్నాను. స్నాక్స్ విషయానికొస్తే సొరకాయ గారెలు, సొరకాయ సర్వపిండి అండ్ అలాగే స్వీట్స్ అయితే సొరకాయ పాయసం అండ్ సొరకాయ హల్వా ఇలా చేసుకుంటూ ఉంటారు కదా! కర్రీస్‌లో అయితే సొరకాయ ముక్కలు కోసి కర్రీ చేసుకుంటారు. కొంచెం ఫ్రై లాగా అలా చేస్తారు. ఈ బజ్జీ అంటే మనం పప్పుకి ఎలా కుక్కర్‌లో వేసుకుంటామో అలాగా పీల్ చేసేసుకొని చిన్న చిన్న ముక్కలు కోసుకొని టమాటా, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, పసుపు, కారం, కొంచెం ఆయిల్ వేసుకొని, కొంచెం వాటర్ వేసేసుకొని, కొంచెం చింతపండు కూడా వేసేసుకొని మనం కుక్కర్ విజిల్ పెట్టుకోవడమే. ఒక త్రీ టు ఫోర్ విజిల్స్ వస్తే మెత్తగా ఉడికిపోతుందనమాట. సో, ఈ sorakaaya bajji curry ఎంతమందికి తెలుసో, ఎవరెవరు ఇలా చేస్తారో కామెంట్ చేయండి. దానిలో ఉన్న వాటర్ అంతా ఒక బౌల్‌లోకి తీసేసుకొని కొంచెం సాల్ట్ కానీ కళ్ళుప్పు ఏదంటే అది వేసుకొని, మనం పప్పు మెదుపుకుంటాం కదా పప్పు గుత్తితోటి, అలా మెదిపేసుకొని తాలింపు వేసేసుకోవడమేనమాట. సో, పిల్లలు ఎవరైతే వెజిటబుల్స్ తినకుండా ముక్కలు తీ ఏరి పక్కన పెడుతూ ఉంటారో అలాంటి వాళ్ళకి ఇలా చేసి పెడితే వాళ్ళు వేరకుండా తినేస్తారు. అండ్ చాలా హెల్దీ కూడా కదా. సో, మనం పప్పుకి ఎలా తాలింపు వేసుకుంటాం అలాగే ఆయిల్ వేసుకొని కొంచెం పచ్చిపప్పు, మినపప్పు, ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర, అలాగే క్రష్ చేసుకున్న వెల్లుల్లి అండ్ కొంచెం ఇంగువ వేసుకొని కట్ చేసిన ఆనియన్స్, కరివేపాకు ఇవన్నీ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత మనం మెదిపి పక్కన పెట్టుకున్నాం కదా సొరకాయ, అది కూడా వేసేసుకోవాలి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు అండ్ టేస్టీగా ఉంటుంది. పిల్లలకి హెల్దీ కూడా కదా. ఇలా చేసి పెడితే వాళ్ళు తినము అనకుండా చక్కగా తినేస్తారు. ఫైనల్గా కొత్తిమీర వేసుకుంటే మన సొరకాయ బజ్జీ కర్రీ రెడీ అయిపోతుంది. వీడియో నచ్చితే లైక్.